ప్రస్తుతం దేశంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో పోలీస్ శాఖ కూడా కొంత అప్రమత్తమైంది. ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని చూస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం Eluru range I G Ashok Kumar sir, అంటే ఎక్కువగా ఇప్పుడు యుద్ధ వాతావరణ పరిస్థితులు అయితే కూడా దేశవ్యాప్తంగా కనపడుతున్నాయి. కొన్ని చోట్ల మాక్ డ్రిల్స్ కూడా కేంద్రం ఆదేశాలు ఇచ్చిన సందర్భం అయితే కూడా ఉంది. మనకు సంబంధించి ఏలూరు రేంజ్లో ప్రజలను అప్రమత్తం చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అంటే ఏలూరు రేంజ్లో మనకి తీర ప్రాంతం చాలా ఎక్కువగా ఉంది. నాలుగు జిల్లాల్లో సముద్ర తీర ప్రాంతము. అక్కడ జనరల్గా మెరైన్ పోలీస్ తోటి, లోకల్ పోలీసు, తర్వాత కోస్ట్ గార్డ్ తోటి సమన్వయం చేసుకోవడం అనేది చాలా ముఖ్యంగా పెట్టాము. అవసరమైన చోట డ్రోన్స్ వాడి పెట్రోలింగ్ చేయాలని చెప్పారు. తర్వాత అక్కడ సముద్ర తీరంలో ఉండే ఫిషర్మన్ కమ్యూనిటీ విలేజెస్ చాలా ఉన్నాయి. వాళ్ళు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ఏదైనా సస్పిషియస్ బోట్స్ కానీ ఏదైనా మూమెంట్స్ ఉంటే పోలీస్ వారికి ఇన్ఫామ్ చేయడము. తర్వాత వాళ్ళు వేటకు వెళ్ళినప్పుడు, చేపల వేటకు వెళ్ళినప్పుడు ఏదైనా సస్పిషియస్ మూమెంట్స్ ఉంటే ఎలా ఇన్ఫామ్ చేయాలి. తర్వాత మనకి ఈ తీర ప్రాంతంలో ఈ oil and natural gas installations ఉన్నాయి, ఇంకా సెన్సిటివ్ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి. అక్కడ కూడా ఎస్పీస్ వాళ్ళతో కలిసి లోకల్గా మాక్ డ్రిల్స్ చేస్తున్నారు. సో వాళ్ళతో ఏ విధంగా కోఆర్డినేషన్ చేసుకోవాలి, ఏ విధంగా అలర్ట్నెస్ మెయింటైన్ చేయాలని దాని మీద ప్రస్తుతానికి ఈ కార్యక్రమాలు ముందు చేస్తున్నామండి.
ప్రస్తుత పరిస్థితుల్లో అసలు సోషల్ మీడియా ద్వారా ఏమన్నా వ్యతిరేక కార్యకలాపాలకు కానీ పాల్పడటం కానీ ఎటువంటి కార్యక్రమాలు జరిగితే ఎటు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో, ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు సోషల్ మీడియా హ్యాండ్లర్స్ కానీ సోషల్ మీడియా పోస్టులు కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఈ కమ్యూనల్ సిచ్యుయేషన్ కానీ ఈ లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసే పోస్టులు ఎటువంటి పరిస్థితులు కూడా పెట్టకూడదు. అటువంటి వ్యక్తుల మీద, అటువంటి హ్యాండ్లర్స్ ఆర్గనైజ్ చేసే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత గ్రూప్ అడ్మిన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా గ్రూప్ సభ్యులు ఎటువంటి పోస్టులు పెట్టే వాళ్ళ మీద వాచ్ పెట్టాలి. అటువంటి పోస్టులు డిలీట్ చేసి అటువంటి ఇష్యూస్ ఉంటే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయాలండి.
ఇది మొత్తానికి అటు దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే సముద్ర తీర ప్రాంతంలో అనుమానాస్పద వ్యక్తులు ఎవరు కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించే విధంగా అటు సముద్ర తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నట్లు కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి. డివిజన్ ప్రసాద్ శ్రీనివాస్, Ten Tv Eluru నుంచి.